హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel VANAJA CREATIONS. ఇది కరీంనగర్ మానేరు డ్యామ్ అండి. డ్యామ్ పైన వ్యూ అండి. ఇది కొంచెం ముందుకెళ్తున్న కొద్దీ మనకి పుష్ప పుష్పలో గేట్స్ ఓపెన్ చేసినప్పుడు పైన అదేంటిది తిప్పేది పైన క్లోజ్ చేస్తారు కదా వాల్స్. ఇంకా కొంచెం వీడియోలో ముందుకెళ్తే ఉంటాయండి. ప్రతి గేటుకు వాల్స్ అది వన్ కిలోమీటర్ కంటే ఎక్కువగా ఉంటాయంట. వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. కింద గేట్స్ ఉంటాయి, మనకి వాటర్ వెళ్తాయి కదా గేట్స్ ఓపెన్ చేసినప్పుడు, వాటికి పైన క్లోజ్ చేసే రూమ్స్ ఉంటాయి అన్నమాట, మూవీలో చూపించినట్లాంటివి. వీడియో మొత్తం చూడండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. ఇవే ఆ గేట్స్ చూసారా? కిందనేమో గే ఓపెన్ చేస్తే వాటర్ వెళ్ళేటి ఉంటాయి, పై వైపున ఇలా ఉంటుంది. మేము పైనుంచి తీసాం వీడియో. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, వన్ కిలోమీటర్ వరకు ఉంటాయి ఇలా. గేట్స్ కింది వైపున ఉంటాయి. ఇది మీ మీది వైపున తీసిన వీడియో. ఈ రూమ్స్ ఉన్నాయి కదా ఇనుపవి, ఇందులో మనం వాల్స్ క్లోజ్ చేయొచ్చు అంట, గేట్స్ ఓపెన్ కాకుండా.